Welcome to Swadeshi News. నేను మీ కమల్. అందరూ అనుకున్నట్టే ఇవాళ మొత్తానికైతే బీజేపీ సెకండ్ లిస్ట్ని రిలీజ్ చేసింది. అయితే తెలంగాణ నుంచి మొత్తానికి ప్రజెంట్ మొన్న తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించగా ఈ రెండో జాబితాలో మాత్రం ఆరుగురికి మాత్రం చోటు కల్పించింది. అందులో ప్రధానంగా ఆదిలాబాద్ నుంచి గోడం నగేష్, పెద్దపల్లి నుంచి శ్రీనివాస్, మెదక్ నుంచి రఘునందన్ రావు, నల్గొండ నుంచి సైదిరెడ్డి, మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్, మొత్తం సీతారాం నాయక్ను అభ్యర్థులుగా ప్రకటించారు. మొత్తం రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా ఫస్ట్ లిస్ట్లో తొమ్మిది మందిని ప్రకటించింది. అయితే ఇప్పుడు సెకండ్ లిస్ట్లో మాత్రం ఆరుగురినే ప్రకటించింది. అయితే అందులో రఘునందన్ రావు నుంచి మెదక్ నుంచి మెయిన్ క్యాండిడేట్గా ఆయనకు మంచి పట్టు ఉంది. అయితే అంతకుముందు జరిగినట్టు ఉప ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అందుకే బీజేపీ అన్ని సమీకరణాలు బేరీజు వేసుకొని మెదక్ నుంచి రఘునందన్ రావుకి టికెట్ కేటాయించింది. అయితే ఫస్ట్ లిస్ట్లో మొత్తానికైతే బీజేపీ నూట తొంభై ఐదు మందిని ప్రకటించగా ఈ సెకండ్ లిస్ట్లో మాత్రం డెబ్బై రెండు మందినే ప్రకటించింది. అయితే మూడో జాబితా కానీ నాలుగో జాబితాలో కూడా మిగిలిన సీట్లలో అయితే కొంతమందికి ఖమ్మం వచ్చి మిగిలిన సీట్లు కూడా అభ్యర్థులు ప్రకటించే అవకాశం ఉంది. ఇటు ఖమ్మం, వరంగల్ స్థానాలు మాత్రం పెండింగ్లో పెట్టింది. ఇటు సైదిరెడ్డి, గోడెం నగేష్, సీతారాం నాయక్ మాత్రం ఈ ముగ్గురు మాత్రం ఇటీవల బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి జాయిన్ అయ్యి ఇటు ఎంపీ టికెట్లను అయితే సొంతం చేసుకున్నారు. అయితే వాళ్ళు ఆ నియోజకవర్గంలో మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళ పరిచయాలు కానీ ఇటు బీజేపీలోకి రావడంతో వాళ్ళు ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తారు, ఎలా అభ్యర్థుల్ని అటు క్యాండిడేట్స్ కానీ ఇటు నియోజకవర్గ ప్రజలను కానీ ఏ విధంగా ఆకర్షిస్తారనే విషయం మాత్రం మనకైతే ఎలక్షన్లో త్వరలో తేలనుంది. అయితే ఇటు కొంతమంది ఇటు సైదిరెడ్డి నుంచి మాత్రం చాలామంది వ్యతిరేకించినా కానీ అయితే బీజేపీ అధిష్టానం మాత్రం వాళ్ళకే టికెట్లు కేటాయించింది. అయితే ఎందుకంటే బలమైన ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, వాళ్ళు ఢీకొట్టి తట్టుకొని నిలబడి ఈ ఎలక్షన్స్లో పోటీ చేయాలంటే అలాంటి నేతలైతేనే సెట్ అవుతారనే ఉద్దేశంతో ఇటు మోడీ కానీ ఇటు అమిత్ షా కానీ అన్ని రాజకీయ సమీకరణాలను ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన ఈ అభ్యర్థులు మాత్రం సెలెక్ట్ చేసినట్టు సమాచారం తెలుస్తుంది మనకి. అయితే ఫస్ట్ లిస్ట్లో కాకుండా సెకండ్ లిస్ట్లో కొంతమంది కేంద్ర మంత్రులను కూడా అభ్యర్థులు ప్రకటించింది. దాంట్లో నితిన్ గడ్కరీ, ప్రహ్లాద్ జోషి, పీయూష్ గోయల్, అనురాగ్ ఠాకూర్, శోభాతో పాటు మాజీ సీఎంలు అయినటువంటి మనోహర్ లాల్ ఖట్టర్, త్రివేంద్ర త్రివేంద్ర సింగ్ రావత్, బసవరాజ్ బొమ్మాయి వంటి ప్రముఖులకు కూడా ఈసారి ఎంపీ సీట్లలో చోటు కల్పించారు. అయితే మహారాష్ట్ర నుంచి నాగ్పూర్ నుంచి నితిన్ గడ్కరీ, ముంబై నార్త్ నుంచి పీయూష్ గోయల్కి మొత్తానికైతే సీటు కన్ఫర్మ్ చేసేశారు. ఇటు హిమాచల్ ప్రదేశ్ నుంచి హమీర్పూర్ నుంచి అనురాగ్ ఠాకూర్, హర్యానాలోని కర్నాల్ నుంచి మాజీ సీఎం మనోహర్ కట్ మనోహర్ లాల్ ఖట్టర్కి మొత్తానికైతే సీటు ఎంపీ టికెట్ అయితే ఇచ్చేసాను. అయితే చూడాలి మరి దీంట్లో ఎక్కువ మెజార్టీ వాళ్ళ గెలుపు గుర్రాలకే కేటాయిస్తాము, కంపల్సరీ మూడోసారి కూడా మోడీనే ప్రధానమంత్రి అవుతాననే ఉద్దేశంతో బీజేపీ ఈ మాత్రం ఈ సెకండ్ లిస్ట్ అయితే రిలీజ్ చేసింది. అయితే ఈ ఇందులో ఎలాంటి ఎవరికి ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసి అధికారంలోకి వస్తారు, ఎవరు ఎక్కువ మే ఏ సీట్ల మీద సాధించి అటు ప్రత్యర్థులను ఇటు కాంగ్రెస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇటు బీఆర్ఎస్ని తట్టుకొని ఎవరు గెలుస్తారనేది ఎలక్షన్స్లో తేలనుంది. ఇది ఇవాళ ప్రజెంట్ ప్రస్తుతానికి ఉన్నటువంటి బీజేపీ లిస్టు యొక్క అభ్యర్థులు. అయితే పెండింగ్లో ఉన్నటువంటి రెండు స్థానాల్లో కూడా ఎవరిని ప్రకటిస్తారనే విషయం మాత్రం మాత్రం ఇంతవరకు అయితే ఉత్కంఠ ఉంది, సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు, అక్కడ ఉన్నటువంటి పోటీ నేపథ్యంలో ఈ రెండు స్థానాలను వచ్చి పెండింగ్లో పెట్టినట్టు మనకి సమాచారం తెలుస్తుంది.